ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేదు, ఎన్నో ట్రోల్స్ని ఎదుర్కొన్నాను. నేను ఆల్రెడీ ఫస్ట్లోనే నేను ఎన్నో యాక్టర్గా యాక్టర్ వల్ల నేను ఫస్ట్ మనమైతే ఇంతవరకు మన గండికోట అంటే మోస్ట్ బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట మన స్టేట్లో.
స్టేట్లోనే.
మన స్టేట్లోనే మన కడప డిస్టిక్లోనే నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నది మన మన అదైతే smarty. ఈ పేజీని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ఎప్పుడు ఎవ్రీ మినిట్ అప్డేట్ ఇస్తుంటాడు అన్న.
Hi guys, welcome to our channel. This is Prasad Smarty. So ఈరోజు వచ్చి మనకు ఆల్ ఇండియా రైడర్, సో మన బ్రదర్ అయితే ఎట్లా ట్రావెల్ చేస్తున్నాడో, సో కడప నుంచి ఆల్ ఇండియా రైడర్ అయితే మనకు బ్రదర్ బ్రదర్ నీ పేరు కార్తీక్ కదా, అనుభవం ఎట్లా ఉందో అడుగు అనుకుందాము. సో బ్రదర్, మీరు ఎన్ని రోజులు ట్రావెల్ మొదలు పెట్టారు?
నేను ట్రావెలింగ్ స్టార్ట్ చేసి ఇప్పటికైతే వన్ మంత్ అవుతుంది.
One month.
నా ఫస్ట్ రైడ్ అయితే తిరుపతి టు కన్యాకుమారి వరకు కంప్లీట్ చేసుకున్నాం. నెక్స్ట్ రైడ్ అయితే Kadapa to Goa వరకు అయితే కంప్లీట్ చేసుకుని నెక్స్ట్ ఏరియా కోస్టల్ ఏరియా కవర్ చేద్దామని అనుకుంటున్నా. ఇప్పుడైతే
సో మీరు డైలీ వచ్చేసి ఎన్ని కిలోమీటర్ సైకిల్ ట్రావెలింగ్ చేయగలరు?
అంటే ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్ కాబట్టి సిక్స్టీ ప్లస్, నార్మల్గా అయితే seventy, seventy five, eighty.
Seventy five. So మీరు ఎక్కడ నైట్ స్టే చేస్తారు నైట్ పూట్ల?
Night time stay అంటే ఇప్పుడు ఫారెస్ట్ వస్తే ఇంకా కష్టమైపోతుంది నాకైనా కానీ, ఫారెస్ట్లో ఉండిపోవాల్సిన ఉండిపోవాల్సి వస్తుంది ఒక్కోసారి. నార్మల్ టైంలో అయితే పెట్రోల్ బంక్స్లో రిక్వెస్ట్ చేసుకొని అక్కడనే ఉంటా.
సో మీరు పెట్రోల్ బంక్లో ఉంటారు కదా, ఇక్కడ ఏం ఇబ్బందులు జరిగినాయి ఇంతవరకు మీరు వచ్చిన ట్రావెలింగ్లో?
అవును, ఇబ్బంది అంటే మన ఆంధ్రప్రదేశ్లో అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. తమిళనాడులో అయితే నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన, అమౌంట్ ఎంత పోగొట్టుకున్నా.
ఏమైంది తమిళనాడులో?
ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను ఉన్నాను అనుకో, వస్తారు డైరెక్ట్ జోబులో చేయి పెడతారు, అమౌంట్ తీసుకుంటారు, బెదిరిస్తారు. మనకు తమిళ్ రాదు, మనకి లాంగ్వేజ్ లాంగ్వేజ్ ప్రాబ్లం, మనకి ఇంగ్లీష్ వచ్చినా వాళ్ళకి కన్వర్ట్ చేసాను కన్వర్ట్ చేసాను కాదు. మనం పోలీసు వాళ్ళతో మాట్లాడాలని కానీ అది అవ్వదు, వాళ్ళు కూడా తమిళ వాళ్ళు కాబట్టి బెదిరిస్తారు, చాలా ఫోర్స్ చేస్తారు బ్రో.
సో మన ఏపీ వరకు అయితే నో ప్రాబ్లము. సో జరుగుతూ ఉంటాయి.
జరుగుతూ ఉంటాయి.
సో నీ డ్రీమా ఆల్ ఇండియా రైడ్ కొట్టాలని?
All India ride కం ఆల్ ఇండియా రైడ్ కంప్లీట్ చేసుకొని మనం అయితే ఫారిన్ కంట్రీస్లో మన ఇండియా ఫ్లాగ్ ఎగరేయాలని నా డ్రీమ్.
ఓకే. సో మీరు ఎన్ని రోజులు అయింది ఈ రోజుకి బయలుదేరి మీరు అక్కడ నుంచి కరెక్ట్గా
ఈ రోజు వచ్చేసి నేను కడప నుంచి స్టార్ట్ అయ్యే ఈరోజు థర్డ్ డే
కడప నుంచి స్టార్ట్ అయ్యి third day
third day ఇది. ఇప్పుడైతే జమ్మలమడుగులో మీటప్కి అయితే వెళ్తున్నాము.
జమ్మలమడుగులో. ఓకే.
నైట్ గండికోటలో స్టే చేసినాను.
గండికోట ఎట్లుంది మన జమ్మలమడుగు?
గండికోట అంటే మన కడప డిస్టిక్లోనే మోస్ట్ అంటే మోస్ట్ బ్యూటిఫుల్ ప్లేస్, అంటే మైండ్ పోతుంది చెప్తున్నా సన్ రైజ్ మాత్రం బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ప్లేస్.
సో మీ ఇప్పుడు తిరిగిన రైడింగ్లో మొత్తం మీకు మంచిగా అనిపించిన
అంటే మన ఎక్స్పీరియన్స్ అంటే ఫస్ట్ రామేశ్వరం ధనుష్కోటి ఉంది కదా, మైండ్ పోయింది అసలు చెప్తున్నా, నా లైఫ్లోనే చూడలేదు అంత బ్యూటిఫుల్ ప్లేస్.
ధనుష్కోడి. ఓకే.
ఆ తర్వాత గండికోట.
సో నువ్వు ట్రావెలింగ్ వెళ్తుంటావు కదా, నీకు మధ్యలో ఎవరైనా కనిపిస్తూ ఉంటారా ఇట్లా మామూలుగా?
మన ట్రావెలర్స్ ఎంతోమంది ఫ్యాన్స్ ఉంటారు, ఎంతోమంది సపోర్ట్ చేస్తూ ఉంటారు, ఫుడ్ కానీ. మనం అయితే చూడండి ఒకసారి వితౌట్ మనీ ట్రావెలర్ అంటే
అది అదే అదే ఓకే. Without money travel.
అవసరం ఉంటేనే, అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ అందరు రిక్వెస్ట్ చేస్తా, నేను ఆల్ ఇండియా ట్రావెల్ చేస్తున్నా, నేను వితౌట్ మనీ ట్రావెలర్ అంటే ఆ బడ్జెట్లో ట్రావెల్ చేస్తున్నా, కన్వర్ట్ చేసిన అర్థం వాళ్ళకి రిక్వెస్ట్ చేసుకుంటా, వాళ్ళు సపోర్ట్ చేస్తే పర్లేదు, సపోర్ట్ చేయకపోతే నా బడ్జెట్ పెట్టుకొని నేను అమౌంట్ పే చేస్తాను.
సో నువ్వు ఇంటి దగ్గర నుంచి ఆల్ ఇండియా తిరగాలనుకున్నావు కదా, సో ఎంత మనీ పెట్టుకొని ట్రావెల్ చేస్తున్నావు?
అవునవును, నేను ఫస్ట్లో అంటే ఒక సెవెంటీ ఫైవ్ ఎయిటీ థౌసండ్ నాకైతే ఫోన్ గినంత అయితే వన్ ల్యాక్ అయింది.
ఫోన్ వల్ల మొబైల్స్ అన్ని.
వన్ ల్యాక్.
సో నీ ఎక్విప్మెంట్ వచ్చేసి ఏమేమి ఉన్నాయి? సో ఇప్పుడు నీకు పంచ బండికి సైకిల్ పంచర్ అయినప్పుడు అన్ని ఎక్విప్మెంట్లు ఉన్నాయా?
ఇప్పుడు అన్ని ఎక్స్పీరియన్స్, అన్ని మన దగ్గర పార్ట్స్ ఉంటాయి, అన్ని టూల్స్ ఉంటాయి.
టూల్స్ ఓకే
ఇంకెక్కడ పంచర్ అయినా మనమే మనమే చేసుకోవాలి. ఇంక ఎక్కడ చైన్ అన్నా మనమే రిపేర్ చేసుకోవాలి. బ్రేక్స్ పడకపోయినా ఇంకేమున్నా మనమే.
ఏమున్నా ఉన్నాయా?
అదే నైట్ టైమ్స్ ఎక్కడన్నా పంచర్లు అయితే మాత్రం కష్టం అవుతూ ఉంటుంది చాలా, చాలా కష్టం అవుతుంది.
ఎప్పుడన్నా అయింది అట్లా పంచరు?
ఆయన తమిళనాడులో పోయినా ఒకసారి.
తమిళనాడు అయింది. ఆహా.
ఫుల్ ప్లేస్ అనమాట మన స్టేట్లో, మన స్టేట్లోనే మన కడప డిస్టిక్లోనే నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నది మన మన అదైతే గండికోట అయితే.
స్టేట్లోనే. గండికోట
మనం మనం చెప్పేది ఏంటంటే, మన మెసేజ్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గండికోటకి ఎంతో మంది వస్తుంటారు రోజుకి వీక్ వీకెండ్స్లో.
సాటర్డే సండే
వాళ్ళకి ఒక మెసేజ్ ఇవ్వబోతున్నా. ఎందుకంటే నైట్ టైమ్స్ డ్రింక్స్ చేసి అక్కడ చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ చేస్తున్నారు. ఆ ప్రాబ్లమ్స్ కవర్ చేస్తే ఇంకా ఎంతోమంది ట్రావెలర్స్కు సపోర్ట్ అవుతుంది, వ్యూస్ అవుతుంది.
యూజ్ అవుతుంది.
ఇంకా రేపు నేను వన్ టైం వచ్చాను, నెక్స్ట్ టైం రానికి నాకు ఇంట్రెస్ట్ వస్తుంది మంచిగా ఉంటే.
ఓకే ఓకే
అది కొంచెం కవర్ చేస్తే అది తగ్గిపోతే బాగుంటుంది. ఇంకా అది కూడా కాకుండా కొన్ని షాప్స్ ఉన్నాయి కదా, ఆ షాప్స్ కూడా టూ మచ్ మనీ తీసుకుంటున్నారు. అది కూడా కొంచెం ఎవరన్నా చూసి కవర్ చేస్తే సరిపోతుంది.
ఓకే. కాదు, నువ్వు మామూలుగా యాక్చువల్గా ఫుడ్ ఎలా చేస్తావు? నువ్వు వెళ్తావు కదా మార్నింగ్ టిఫిన్ కానీ మధ్యాహ్నము.
ఫుడ్ అంటే ఇప్పుడు రోడ్ షాప్స్ ఉంటాయి కదా, రోడ్ సైడ్ షాప్స్, ఆ షాప్స్ దగ్గర వెళ్ళి రిక్వెస్ట్ చేసుకుంటాను.
ఆ, ఆహా.
ఇంకా వాళ్ళు రిక్వెస్ట్ చేయని పక్షంలో నేను అమౌంట్ పే చేస్తాను.
ఓకే ఓకే. అట్లనే నీ దగ్గర ఎక్విప్మెంట్ లేవా చేసుకోవడానికి చేసుకోవడానికి కానీ ట్రావెల్ చేయడానికి గ్యాస్ క్యారీ చేయలేదు ఫ్యూచర్లో.
గ్యాస్ అటువంటి అయితే నేనేం మెయింటైన్ చేయలేదు, చేయలేదు. ఇంకా ఫ్యూచర్లో క్యారీ చేయాలి.
నీ ఏమైంది అంటే నువ్వు ఇట్లా ట్రావెలింగ్ తిరగాలని నీ ఏం?
ఈ మూడు మన నేను ఎలా ట్రావెలింగ్ అంటే నాకు ఇంట్రెస్ట్.
ఆ,
మనం ఎలా ఒక మెసేజ్ ఇస్తున్నాం, ఒక మన ట్రావెలింగ్ ద్వారా ఒక మెసేజ్ ఇస్తున్నాం, సేవ్ ట్రీస్ సేవ్ ఎర్త్.
ఆహా. ఓకే.